నందమూరి నటసింహం బాలకృష్ణ గారి కుమారుడు నందమూరి మోక్షజ్ఞని హీరోగా పరిచయం చేస్తూ బాలకృష్ణ గారు ఒక చిత్రాన్ని నిర్మించబోతున్నట్లుగా, పాన్ ఇండియా డైరెక్టర్ని ఈ చిత్రానికి డైరెక్టర్గా తీసుకున్నట్లుగా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిజంగా బాలకృష్ణ గారు మోక్షజ్ఞ సినిమాకి తానే నిర్మాతగా మారబోతున్నారా? పాన్ ఇండియా డైరెక్టర్ ఈ సినిమాకి దర్శకత్వం వహించబోతున్నారా? ఒకవేళ అదే నిజమైతే ఆ డైరెక్టర్ ఎవరు? ఈ సినిమా ఎప్పుడు ప్రారంభమయ్యే అవకాశం ఉంది అనే దాని మీద మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నందమూరి మోక్షజ్ఞ గారిని హీరోగా పరిచయం చేసేందుకు ఒక తేదీని ఖరారు చేసినట్లుగా, ఆ సినిమాకి నందమూరి బాలకృష్ణ గారే ప్రొడ్యూసర్గా చేయబోతున్నట్లుగా, ఆ సినిమాకి డైరెక్టర్గా ఒక పాన్ ఇండియా డైరెక్టర్ని సెలెక్ట్ చేసినట్లుగా సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు? నిజంగా మోక్షజ్ఞ గారు తీయబోతున్నటువంటి సినిమాకి బాలకృష్ణ గారు ప్రొడ్యూసర్గా మారబోతున్నారా? అసలు ఈ సినిమా ఎప్పుడు ప్రారంభమయ్యే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా విషయంలోకి వెళ్తే మొన్న మంచి మేకోవర్తో సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు మోక్షజ్ఞ. ఈ మధ్యకాలంలో అలాంటి సర్ప్రైజ్లు నాలుగు ఇచ్చాడు. ఫస్ట్ తారకరత్న గారి అంత్యక్రియల టైంలో ఒక ఒక టైప్ ఆఫ్ మేకోవర్, కొంచెం బరువు తగ్గి పర్లా అన్నట్టు కనపడ్డాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకేదో సిట్యువేషన్లో, సిట్యువేషన్ మర్చిపోయి, ఆ ఎన్టీఆర్ శతదినోత్సవం టైం అనుకుంటా, ఇంకో లుక్లో కనిపించాడు. ఇంకొంచెం తగ్గి కొంచెం క్రాఫ్ అది మెయింటైన్ చేసి బాగున్నాడు. అండ్ మొన్న రీసెంట్లీ అయితే అసలు కంప్లీట్ ఒక హీరోయిక్ మేకోవర్లో నీట్గా తగ్గేసి, పైగా బాడీ పెంచి, ఈ నుదుటు ఇది అండ్ ఫేస్ కట్ హెయిర్ అన్నీ, అంటే ఒక హీరో మెటీరియల్లా తయారై కనపడ్డాడు. దానికి ఒక క్యాప్షన్ కూడా ఏమి ఇచ్చాడంటే, వస్తున్నా మీ అందరి ఆశీస్సులు కావాలి అని పెట్టుకొచ్చాడు. సో ఇప్పుడు సెప్టెంబర్ ఆరో నాలుగో అనుకుంటా ఆయన బర్త్డే, పుట్టినరోజు వస్తుంది.
ఆరో తేదీ
సో బర్త్డే రోజు ఏదో ఒక సర్ప్రైజ్ ఉంటుంది అని ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. ఆ సర్ప్రైజ్ అంటే ఒకసారి ఏదన్నా ప్లాన్లు ప్లానింగ్ దశలో ఉంటే ఖచ్చితంగా లీకులు వస్తాయి కదా. అలా వచ్చిన లీకులు ఏంటంటే, మోక్షజ్ఞ ఫస్ట్ సినిమాకి మొత్తం రంగం సిద్ధమైపోయింది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒక యువ దర్శకుడికి ఇద్దామని ఆయన ప్లాన్ చేస్తున్నాడు. ఎవరికి ఇద్దాము ఎవరికి ఇద్దామని ఆలోచిస్తే ఆల్రెడీ ఈ అనిల్ రావిపూడి ఇస్తే స్టార్టింగ్ స్టార్టింగే మళ్ళీ కామెడీ ప్లస్ యాక్షన్ అన్నీ మిళితమై ఉంటుంది కదా అని కొంచెం మొగ్గు చూపించాడు. సేమ్ ఆ తర్వాత ఏంటంటే హనుమాన్ డైరెక్టర్ మన ప్రశాంత్ వర్మకు షిఫ్ట్ అయ్యారు. ప్రశాంత్ వర్మ అయితే ఇంక తనని అలా చూపించేస్తాడు, ఎలాగ యంగ్ యంగ్ లుక్లో ఉన్న తేజ సజ్జాని పాన్ ఇండియా స్టార్లా చూపించాల, పిల్లోడు ఇంకా మనకి యంగ్లానే కనబడతాడు, చైల్డ్ ఆర్టిస్ట్గా పెరిగినట్టే ఉంటాడే తప్ప తేజ ఇంకా అరే హీరోలాగా మెచ్యూర్డ్ అయిన ఫీలింగ్ కలగదు మనకి బేసికల్లీ.
అవును.
ఆయన అలా చూపించాడు అంటే తనలో ఏదో ఉంది అని. సో మోక్షజ్ఞని కూడా తలాగే తీర్చిదిద్దుతాడేమో అనేసి ఆయన చేతిలో పెడదామని అనుకుంటున్నారు.
ఓకే.
కానీ ప్రశాంత్ వర్మ చేతిలో ఇప్పటికే ఇప్పుడు రణ్వీర్ సింగ్తో ఒక ప్రాజెక్ట్ ఉంది. అది మొన్న రణ్వీర్ తప్పుకున్నాడు అనేది వార్తలు వచ్చాయి, బట్ మేబీ ఉందో లేదో తెలియదు, తెలిసి వస్తుంది బాలీవుడ్. అలాగే ఇంకొక సినిమా ఇంతకుముందు హనుమాన్ టైం నుంచే తీసిన సినిమా కొంచెం కంటిన్యూ అవుతూ ఉంది.
అనిల్ రావిపూడితో మొదటి సినిమా ఉండబోతుంది లేదా రాజమౌళి గారితో ఉండబోతుంది అంటూ గతంలో కొన్ని వార్తలు వచ్చాయి. రాజమౌళి గారు బిజీగా ఉండడంతో అనిల్ రావిపూడి గారితోనే బాలకృష్ణ గారి కుమారుడి మొదటి సినిమా ఉండబోతుంది అంటూ అందరూ అనుకున్నారు. కానీ అనిల్ రావిపూడి గారు ఇప్పుడు వెంకటేష్ గారితో ఒక సినిమాలో బిజీగా ఉన్నటువంటి నేపథ్యంలోనే మరొక డైరెక్టర్ని ఎంచుకున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది.
వీళ్ళకి ఏం కావాలి అంటే పాన్ ఇండియా లెవెల్లో మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు కొల్లగొట్టినటువంటి డైరెక్టర్స్ కోసం చూస్తున్నారు.
ఓకే.
ఇలా చూస్తే ఫస్ట్ ఆప్షన్ ఆబ్వియస్లీ రాజమౌళి గారు. కానీ ఆయనకున్నటువంటి డేట్స్ ఇప్పట్లో ఖాళీ అయ్యే ఇది లేదు. పోనీ ఆయన ఈయనతో చేయాలి అనుకుంటే అది ఇంకో ఎన్ని సంవత్సరాలు పడుద్దో తెలియదు. నెక్స్ట్ ఆ తర్వాత అన్ని కోట్లు కొల్లగొట్టినటువంటి డైరెక్టర్ ప్రశాంత్ వర్మ సారీ ప్రశాంత్ నీల్ని చూశారు. ప్రశాంత్ నీల్ని చూస్తే ఆయన ఆల్రెడీ ప్రజెంట్ ఎన్టీఆర్తో సినిమాలో బిజీగా ఉన్నాడు. అండ్ ఇంకా తన వేరే ప్రాజెక్ట్ నెక్స్ట్ ఇటువైపు మన సుకుమార్ గారిని అనుకున్నారు.
సలార్ టూలో బిజీగా ఉన్నారు.
సుకుమార్ గారు నెక్స్ట్ మళ్ళీ రామ్ చరణ్తో, ఆ తర్వాత మళ్ళీ బిజీ, ఈ పుష్ప ఇంకా కొనసాగుతూ ఉంది, ఇది అయ్యేటట్లేదు. ఎవరిని పెడితే బాగుంటుందా అని చూస్తే అనిల్ రాయ్
బోయపాటి శ్రీను కూడా ఉన్నాడు వరుసలో అనేది కూడా మనం
ముందు ముందే బోయపాటి శ్రీను ఏంటంటే పెద్ద పెద్ద హీరోలను అయితే అలా కూర్చోబెడతారు, కానీ చిన్న చిన్న హీరోలతో ఆయన చేయలేడని జై జానకి నాయక అండ్ అలాగే మొన్న వచ్చినటువంటి అదేంటిది బెల్లంకొండ అబ్బాయి, అది జై జాన రామ్ చరణ్ తేజది ఏదో ఉండే సినిమా,
అదే జై జానకి నాయక్, వినయ విధేయ రామ.
ఎగ్జాక్ట్లీ వినయ విధేయ రామ, ఈ పేర్లు కూడా గుర్తుండట్లా. సో ఈ ఆయన అలా ఉంటాయి అని చెప్పేసి ఒక అనుకున్నాడు జస్ట్. సరే మరి ఇంకెవరిని పెడదాం, ఏం చేద్దాం అండ్ ఎంత కాదని కూడా బోయపాటి పాన్ ఇండియా లెవెల్లో అయితే ఆయన సత్తా లేదు, తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఆయనకు మార్కెట్ ఉంది. అనిల్ రావిపూడి అంటావా అటు ఫన్ అండ్ లిమిట్స్ స్టార్ట్ అయినా సరే three hundred C R four hundred C R కొల్లగొట్టిన దాఖలాలు అయితే లేవు. అఫ్కోర్స్ సక్సెస్ఫుల్ డైరెక్టరే. ప్రశాంత్ వర్మ అది ఆల్రెడీ హనుమాన్తో అచీవ్ చేసేది. సో అచీవ్ చేసినందుకు ప్రశాంత్ వర్మని ఆప్షనల్గా ఎంచుకొని ఇతని చేతిలో పెట్టాలన్నట్టు మాత్రం అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ప్రశాంత్ వర్మకి హనుమాన్ చేసే టైంలోనే ఆయన మైండ్లో ఇన్ని ఉన్నాయి ఆల్రెడీ బోల్డ్ అన్ని అవన్నీ, అండ్ ప్లస్ అన్ అన్ఎక్స్పెక్టెడ్ సక్సెస్ కదా అది, దాన్ని మోసే బాధ్యత కూడా ఆయన పైన ఉంది. అందుకని చెప్పి మరి ఆయన ఒప్పుకుంటాడో లేదో తెలియదు. బట్ ఈ ఏ టైం అయినా ఎన్ని కలర్ ఎంత కాదన్నా ఒక టూ ఇయర్స్ అయితే ఈజీ పడదు, హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. బాలకృష్ణ గారు అంటే గబగబా చేసేస్తారులే.
అంటే మోక్షజ్ఞ గారితో సినిమా తీయడం అంటే ఒక ఛాలెంజింగ్గా ఉండాలి, ఉంటుంది కూడా. ఎందుకంటే నందమూరి అభిమానులు మోక్షజ్ఞ గారి ఎంట్రీ ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్నటువంటి తరుణంలోనే సో మొదటి డైరెక్టర్కి అయితే ఆ దర్శకత్వ బాధ్యతలు వహించడం అనేది కొంచెం ఛాలెంజింగ్గానే ఉంటాయి.
అండ్ అలాగే బాలయ్య గారిని ఫస్ట్ టైం కొత్తగా ప్రపంచానికి పరిచయం చేసింది పూరి జగన్నాథ్ గారు పైసా వసూలతో.
ఎగ్జాక్ట్లీ.
ఈ యాంగిల్ కూడా ఉంటుందా అని ఆ యాంగిల్ కంటిన్యూ అవుతానే అన్స్టాపబుల్ స్టా ట్రెండింగ్లోకి వెళ్ళింది.
అఫ్కోర్స్ ఇప్పుడు ఇస్మార్ట్ టూ ఆగస్టులో రిలీజ్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఆ తర్వాత అసలు పూరి జగన్నాథ్ గారు ఫ్రీగా ఉండే అవకాశం ఉంది, డేట్స్ ఉన్నాయి కాబట్టి పూరి జగన్నాథ్తో కూడా తీసే అవకాశం ఉంది అన్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి.
సో పైసా వసూలతో ఆయన ఒక ట్రెండ్ క్రియేట్ చేశాడు. పైగా పూరి గారికి ఉన్న ఇదేంటంటే ఆల్రెడీ రామ్ చరణ్ తేజని పరిచయం చేశాడు చిరుతతో. చిరు తనయుడు అన్నట్టుగా చిరుత అనే టైటిల్ పెట్టి చిరుతలా పరిచయం చేసి ఆయన్ని ఒక లైన్లో చూపించాడు. అఫ్ కోర్స్ మన హీరోలందరూ స్టార్టింగ్ ఆయన చేతుల్లో పడి కొంచెం సానపడ్డ వాళ్ళే. సో అలా ఈయన్ని కూడా ఆయన చేతిలో పెట్టి కొంచెం ఏమన్నా చేద్దామా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటే మేబీ ఎస్ అనుకోవచ్చు. పూరి గారు ప్రజెంట్ అయితే తన డేట్స్ ఉన్నాయి చేయాలి అనుకుంటే, వీలు చేయాలి అనుకుంటే. అండ్ పూరి గారు మొన్న ఇంకో కొత్త ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేశారు, అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది, పెద్ద పాన్ ఇండియా ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. అది కూడా చెప్పలేము. బట్ ఈ అబ్బాయికి అయితే ఇప్పుడు కొత్త డైరెక్టర్లతో వెళ్ళే అవకాశం అయితే లేదు. అవుట్ అండ్ అవుట్ సీనియర్ డైరెక్టర్లే కావాలి, అండ్ పైగా పాన్ ఇండియా డైరెక్టర్లే కావాలి బాలకృష్ణ గారికి. అండ్ ఇక అసలు విషయంలోకి వెళ్తే ఇది ఆయనే నిర్మాతగా వ్యవహరించనున్నారు దీనికి.
మోక్షజ్ఞ గారికి యాక్టింగ్లో శిక్షణ కూడా ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతూ ఉంది.
నేర్చుకున్నాడు, డ్యాన్స్ నేర్పించుకున్నారు, యాక్టింగ్ నేర్పించుకున్నారు, అండ్ మేక్ ఓవర్ చేయించుకున్నారు. ఇప్పుడు
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా
బాగున్నాడు. మొన్న ఎల్లో హుడీ లుక్స్ చూస్తుంటే మీకు తెలిసిపోతుంది, హీరో మెటీరియల్గా తయారైపోయాడు ఆల్రెడీ. అలా ఇంతకుముందు ఉన్నట్టుగా అస్సలు లేడు. స్టార్టింగ్లో ఏంటంటే ఆయన ఎప్పుడో హీరోగా రావాలి, కాకపోతే తనకి బిజినెస్ అంటే ఇష్టం. ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఏదో ఒక డ్రైవింగ్ కూడా పెడదామన్న ఆలోచనలు ఉన్నారని కూడా అప్పుడు టాక్ వచ్చింది, పెట్టలేదు నాకు తెలియదు, బట్ ఆలోచన ఉన్నట్టు తెలిసింది ఆ టైంలో.
అంటే బిజినెస్ అంటే ఇష్టం, సినిమాలు అంటే ఇష్టం లేదంటారు?
ఆహా, బిజినెస్ అంటే చాలా ఇష్టం ఆయన అబ్బాయికి. ఇప్పుడు సినిమాల్లోకి తీసుకొచ్చి ఫుల్ ప్లెడ్జ్డ్గా ఒక అంటే ఎంత కాదనుకున్నా నందమూరి వంశానికి వారసులు వస్తానే వస్తానే ఉంటారు ఎవరో ఒకరు. ఇప్పుడు మొన్న ఎంతమంది అయినా సరే ఒకరు ఇద్దరు అని చెప్పుకొని, ఇప్పుడు మొన్న కళ్యాణ్ రామ్ వాళ్ళ అబ్బాయిని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారని చెప్పి మో అట్లా కూడా, అవును జానకి రామ్ వాళ్ళ అబ్బాయిని కూడా.
అంటే వాళ్ళ అన్న కొడుకుని జానకిరామ్ కొడుకు.
సో అట్లా బోల్డ్ అన్ని వస్తున్నాయి. బట్ ఏదేమైనప్పటికీ మోక్షజ్ఞ కోసం బాలయ్య ఫ్యాన్స్ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే బాలయ్యకు కూడా ఒక వారసుడు రావాలి. చిరంజీవి కంటే వారసుడు ఉన్నాడు, నాగార్జునకు వారసుడు ఉన్నాడు. సరే ఇక వెంకటేష్ గారికి అంటావా తర్వాత వస్తారు, ఆ పిల్లోడు ఇప్పుడే చిన్న పిల్లోడు. సో అట్లా బాలయ్య గారికి అబ్బాయి ఉన్నాడు కదా, తను ఎప్పటి నుంచో రావాలని కనీసం ఐదారేళ్ల నుంచి ఎదురు చూస్తుంటే మొత్తానికి తెరబడిందని అనుకోవచ్చు. ఇప్పుడు సెప్టెంబర్ సిక్స్త్కి నన్ను అడిగితే విత్ పోస్టర్ వస్తాడేమో, విత్ పోస్టర్ రిలీజ్ ఉంటుంది. దాంట్లో.